అండి అందరికీ నమస్తే. Welcome to our channel Aruna's Kitchen. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి చికెన్ నగెట్స్ అనేది చేసి చూపెడతాను. పావు కిలో వరకు అయితే బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్, 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం, 1 స్పూన్ వరకు అయితే గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేయించుకున్న జీలకర్ర పొడి అయితే ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక ఎగ్గునైతే బీట్ చేసి ఒక బౌల్లో వేసుకోవాలి. చికెన్ అయితే చిన్న పీసెస్గా కడిగేసి శుభ్రంగా కడిగి ఎలాంటి నీళ్ళు లేకోకుండా మిక్సీ జార్లో వేసుకోవాలండి. 3 ఉల్లిపాయలు, 1 ఇంచు వరకు అయితే అల్లం, ఒక వెల్లుల్లిపాయ అయితే పొట్టు తీసి వేసుకొని 70% అయితే ఫస్ట్గానైతే చికెన్ పట్టుకోవాలి. 3 బన్నులు అయితే చిన్న పీసెస్గా వేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర, బీట్ చేసుకున్న ఒక ఎగ్గునైతే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నిమ్మకాయలు హాఫ్ పర్సెంట్ అయితే తీసుకొని నిమ్మరసం తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా వచ్చేసి అయితే చికెన్లో ఎలాంటి వాటర్ అనేది ఉండకూడదు. వాటర్ ఉండటం వల్ల మనకి లూజ్ అనేది వస్తుందండి. ఒక ఎగ్ని అయితే మళ్ళీ ఒక ప్లేట్లో తీసుకొని కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా సాల్ట్ వేసుకొని అయితే నేనైతే స్పూన్తో కలుపుకుంటున్నాను. కొన్ని ఓట్స్ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఒక ప్లేట్లోనైతే ఓట్స్ కూడా రెడీగా పెట్టుకున్నాను. స్క్వేర్ షేప్లోనైతే నగెట్స్ని అయితే చేతులకైతే ఆయిల్ అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే చేతులకు అతుక్కుపోతూ ఉంటుంది. చేతులకు ఆయిల్ని అప్లై చేసుకొని స్క్వేర్ షేప్ అయితే తీర్చుకొని ప్లేట్లలో రెడీగా పెట్టుకోవాలి. ఆయిల్ అనేది పెట్టుకోవడం వల్ల మనకి చేతులకు అనేది అంటుకోకుండా పని అనేది కూడా చాలా త్వరగా అయిపోతుంది. నేను 2 ప్లేట్లలోనైతే రెడీగా పెట్టుకున్నానండి. షేప్ అనేది స్క్వేర్ షేప్ ఇచ్చుకొని ఓట్స్లలో కొద్దిగా కారం, కొద్దిగా సాల్టు, కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను. చికెను స్క్వేర్ షేప్ ఇచ్చుకున్న వాటినైతే ఎగ్లో అయితే డిప్ చేసి తర్వాత ఓట్స్లలో డిప్ చేసి కాగుతున్న ఆయిల్లో వేసుకోవటమే చాలా త్వరగా అయిపోతుందండి. కొద్దిగా ప్రాసెస్ వచ్చేసి కొద్దిగా పని ఉంటుంది కానీ తర్వాత వచ్చేసి చాలా వేగిపోవటం మాత్రం చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. ఇంకా బయట మనం తినాలనుకున్నప్పుడు బయట అనేది మనం షాపులలో తెచ్చుకోవటం కానివ్వండి చేసామంటే బయట తెచ్చుకోవటం మనీ అనేది ఎక్కువ పే చేయాలి. ఇంకా మనం తక్కువగా వస్తాయి, చాలా తక్కువగా వస్తాయి. తిన్నాము అన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు. ఇలా మనం అన్నీ ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇలా చేసుకోవాలి, చికెన్ నగెట్స్ చేసుకోవాలి అనుకున్నప్పుడు అన్నీ ఇంట్లో ఉన్నవాటితోనే మనం చాలా ఈజీగా చికెన్ నగెట్స్ అయితే చేసుకొని తిన్నామంటే అందరం తిన్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈ చికెన్ నగెట్స్ కూడా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి.
ఇంకా మనకేమన్నా కొద్దిగా లూజ్ వచ్చిందనుకోండి, ఇప్పుడు లూజు అనేది వచ్చిందనుకోండి, కొద్దిగా బియ్యపిండి కానీ లేకపోతే ఇంకా బన్స్ వేసుకొని పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పట్టుకోండి. పిండి కలుపుకుంటాము బియ్యపిండి అంటే ఈ చికెన్ అంతా పట్టుకున్న తర్వాత బౌల్లో వేసుకున్న తర్వాత పిండి కలుపుకోండి. ఒకవేళ లూజ్గా వస్తేనండి చెప్తున్నా, వచ్చినప్పుడు, ఎందుకంటే చికెన్లో ఎలాంటి నీళ్ళు అయితే ఉండకూడదండి. కొద్దిగా కడిగిన తర్వాత కొద్దిగా ఆరబెట్టినట్టయితే చేయండి. నేను మళ్ళీ సెకండ్ వాయి వచ్చేసి అన్నీ ఎగ్లో డిప్ చేయడం, ఇంకా ఓట్స్లో డిప్ చేసి ప్లేట్లోనైతే రెడీగా వేసి పెట్టుకున్నాను. చాలా త్వరగా అయిపోతాయండి. ఇంకా కారం అనేది మీకు నేను ముందుగా వచ్చేసి ఫస్ట్లో తక్కువ చూపెట్టానండి, 3 టేబుల్ స్పూన్స్ వరకు. ఇంకా వచ్చేసి 4 టేబుల్ స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాను. ఎందుకు అంటే నీచు వాసన వస్తుందండి తక్కువ కారం వేసామంటే. నాన్ వెజ్ ఐటమ్స్లో ఎక్కువ కారమే వేసుకోవాలండి సరిపడా, లేకపోతే నీచు వాసన వస్తుంది. ఆ స్మెల్ అనేది బాగా తెలుస్తుంది మనకి. ఆయిల్లో వేసుకోవటం అనేది త్వర త్వరగా వేగిపోతాయి, చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. తప్పక ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. ఇంకా వచ్చేసి టొమాటో సాస్ కానివ్వండి, ఇంకా చీజ్ సాస్ కూడా రెడీ చేసుకోవచ్చండి. వీటి కాంబినేషన్ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా త్వరగా వేగిపోతాయి. వచ్చేసి బ్రౌన్ కలర్లో తీసుకోవద్దండి, గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. బాగా ఫ్రై చేసుకున్నామంటే ఇట్లా మాడిపోయినట్టుగా వస్తాయి. మంటను కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గానైతే చికెన్ నగ్గెట్స్ అనేది రెడీ అయిపోయాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పక ట్రై చేయండి. టొమాటో సాస్తో పెట్టుకున్నామంటే ఇంకా ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ సపోర్ట్ అనేది నాకు ప్రతి ఒక్కరు ఇవ్వాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.